MRK న్యూస్కి స్వాగతం. సీఈఓ రామకృష్ణ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి ముత్యాల ముగ్గుల పోటీ రామాలయం గుడి దగ్గర నాగర్ కర్నూలు జరిగింది. ముఖ్య అతిథిగా జిల్లా మత్స్యశాఖ అధికారి డాక్టర్ రజనీ, హా- విజయ హాస్పిటల్ డాక్టర్ రమేష్ చంద్ర, శ్రీ కిరాణా వర్తక సంఘం కిరణ్ కుమార్, క్లాస్మేట్ క్లబ్ సురేందర్, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు మనమ్మ, కౌన్సిలర్ బాదం సునీత, యశోద రెడ్డి. ముఖ్య అతిథిగా జిల్లా మత్స్యశాఖ అధికారి రజనీ మాట్లాడుతూ MRKNEWS ఆధ్వర్యంలో సంక్రాంతి చాలా ముగ్గుల పోటీ చేయడం చాలా సంతోషకరం. ప్రతి ఇంటి ఆడపడుచు ముందుకొచ్చి ముగ్గులు వేయడం చాలా సంతోషకరం. మీ ప్రతి ముగ్గు చాలా ఆకర్షణీయమైనవి. ఇంత ఆకర్షణీయమైన ముగ్గులు వేయడం చాలా సంతోషకరం. విజయ హాస్పిటల్ డాక్టర్ రమేష్ చంద్ర మాట్లాడుతూ గతంలో ఎప్పుడో చూసే వాళ్ళం ఇలాంటి ముగ్గు వేసేటప్పుడు ముగ్గులను చూసి చాలా సంతోషంగా ఉంది. నాగర్ కర్నూలు జిల్లా నడిబొడ్డున రామాలయం దగ్గర MRKNEWS ఆదరణ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం, ఈ పోటీలో అందరూ గెలుపొందేలా MRKNEWS ఆధ్వర్యంలో ప్రథమ బహుమతి ఐదు వేల రూపాయలు చంద్రమణి రజని, ద్వితీయ బహుమతి మూడు వేల రూపాయలు అనుప, తృతీయ బహుమతి రెండు వేల రూపాయలు లక్ష్మి. ఈ కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ అధికారి రజని, విజయ హాస్పిటల్ రామచంద్ర, కిరాణా వర్తక సంఘం కిరణ్ కుమార్.
మనకి సమాజంలో ఒక స్థాయికి ఎదగాలంటే ఆడపిల్లలు ఒక చిన్న ప్రజాప్రతినిధుల స్థానం నుండి మొదలుకొని మంచి మినిస్టర్స్ స్థాయికి కూడా ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారు. వారిని మనము ఆదర్శంగా తీసుకొని చదువులో కానీ మనము ఏ ఎలాంటి కాంపిటీషన్లో, ఈ రోజుల్లో ఉన్నటువంటి కాంపిటేటివ్ వరల్డ్లో మనం పైకి రావాలి, ఎదగాలి అంటే చాలా కష్టమైనటువంటి పని. అటువంటి వాటిని మనము అలవోకగా ఎదుర్కొని ముందుకు నడవగలగాలి.
అట్లే పెట్టు, అట్లే పెట్టు.
మన కుటుంబాన్ని, మన ఇతర.
సరే.
గ్రూప్గా అంటే అందరు కలిసి కాలనీలో గ్రూప్లో వాకింగ్ చేయడం, ఇలాంటి చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటారు. మానసికంగా కూడా చాలా దృఢంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.
ఎక్కడైతే ఈ ముగ్గులు ఈ రకంగా ఇప్పుడు చూస్తున్నామో, సరే తొందరగా పోయి వస్తాము అనుకున్న వాళ్ళము ఈయనే కూర్చొని మాట్లాడుకుందాం టీచర్ కొద్దిసేపు అన్నట్టు పెడతారు. కాబట్టి మన యొక్క ఇంటిని, పిల్లలను, మన భర్తను, మన అత్తమామను, తల్లిదండ్రులను ఏ రకంగా అయితే మనము వాళ్ళ ఆలన పాలన చూసుకొని ఉంటాము, ఈ బయట కూడా ఈ యొక్క ఈ పండగ సందర్భంలో అందరం ఒకతోటి క్లబ్ అయి ఈ రకంగా పాలు పంచుకోవడం మనకు ఎంతో సంతోషకరమైన విషయం. ఇంకొకటి, వృద్ధుల అందరం ఒక తోటి ఉన్నాం కాబట్టి మన యొక్క ధర్మం ఏంటంటే మనల్ని కని పెంచి పెద్ద చేసిన వాళ్ళను గురించి మాట్లాడుకోవడం.